Hi friends, అందరికీ నమస్తే.
Hi friends, అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ బాగుండాలని ఖచ్చితంగా కోరుకుంటాం.
మళ్ళీ ఈరోజు సాయి సిల్క్స్ నుంచి మంచి వీడియో.
ఉమ్,
అదేంటో నాకు తెలిసి కెమెరా ఆన్ చేయగానే అందరికీ తెలిసే ఉంటుంది.
ఉమ్,
కలంకారీ డ్రెస్ మెటీరియల్స్ two pieces sets అనమాట.
అవును,
ఈ వీడియో అయితే వచ్చేస్తుంది
టాపు చున్నీ, బాటమ్ అయితే రాదు, only two pieces.
Two pieces sets. ఇది వచ్చేసి మనకి టాప్ వచ్చేసి మనకి సేమ్ డిజైన్ వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి దుపట్టా.
ఓకే, దుపట్టాలో మిడిల్ పార్ట్ అంతా కూడాను టాప్ డిజైన్ వస్తుంది, బార్డర్స్ వేరు.
ఇది కలెక్షన్ అనేది ఎలా ఉంటుంది అనేది వీడియోలో అనేది మొత్తం చెప్తాను.
ఓకే
ఈరోజు వీడియో అయితే కలంకారీ టూ పీసెస్ సెట్స్ మాదివి.
ఓకే
అసలు కలెక్షన్ అయితే చాలా బాగుంది.
ఉమ్,
క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది.
ఓకే,
ఫినిషింగ్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. మొత్తం ఎన్ని డిజైన్స్ వచ్చినాయి?
థర్టీ సిక్స్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ థర్టీ సిక్స్ పీసెస్ అనమాట.
థర్టీ సిక్స్ డిజైన్స్ ఉన్నాయి. ఒక్కో దానిలో త్రీ కలర్స్ రాని ఫోర్ కలర్స్ రాని ఏదైనా కానీ థర్టీ సిక్స్ అయితే మనం ఇస్తున్నాం ఈరోజు అయితే.
అవును. ఉమ్,
ఇంకా మన షాపు సాయి సిల్క్స్, ఇది వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో. మనవి టూ షాప్స్, రెండు వందల పదిహేడు, రెండు వందల పద్దెనిమిది.
ఉమ్, ఉమ్,
ఈ టూ షాప్స్ అయితే మనవి. మీకు మన నెంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి. కొత్తగా వచ్చేవాళ్ళు అయితే అడ్రస్ ఏదైనా అర్థం కాకపోతే కనుక హ్యాపీగా మా మాకు కాల్ చేస్తే మేము వచ్చి రిసీవ్ చేసుకుంటాము.
ఓకే
ఇక ఎంతమంది వెయిట్ చేస్తున్నారు? పొద్దున నేను స్టాటస్ పెట్టాను వీడియో కోసం అయితే అందరూ అన్న వీడియో ఎప్పుడన్నా అని చెప్పి అడుగుతున్నారు. ఒక వన్ అవర్లో అయితే వీడియో ఇచ్చేస్తాను, ఎందుకంటే షాప్లో మార్నింగ్ నుంచి ఫుల్ బిజీగా ఉందన్నమాట.
ఓకే, అవును.
అందువల్ల కలంకారీస్ ఓపెన్ చేసి పెట్టేశాను అనమాట.
ఉమ్, ఓకే
ఇక లేట్ చేయకుండా కలెక్షన్కి వెళ్ళిపోదాము.
ఓకే
అలాగే మీరు కూడా లేట్ చేయకుండా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి, ఫాస్ట్గా పేమెంట్ చేయండి.
ఓకే,
బిఫోర్ వీడియోస్లో చూసి మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫుల్ఫిల్గా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
బల్క్గా అయితే ఉన్నాయి. థర్టీ సిక్స్ అంటే ముప్పై ఆరు పీసులు పెట్టి వీళ్ళు చేస్తున్నారని అనుకోవద్దు, మళ్ళీ అదొక డౌట్. ముప్
సిక్స్ హండ్రెడ్ పీసెస్ రీస్టాక్ అయినాయి, ఆరు వందల పీసులు రీస్టాక్ అయినాయి అనమాట.
అది అది కావాలి. ఓకే,
అసలు మామూలుగా కాదు.
ఉమ్,
కలంకారీస్ మీరు నా దగ్గర ఎలా పర్చేస్ చేస్తున్నారో నేను కూడా అలాగే వీవర్కి చాలా అంటే చాలా వర్క్ ఇచ్చేసి స్టాక్ అయితే తెప్పిస్తున్నాను.
ఉమ్, అవును
ఇది వీవర్స్ కోసం చేసే ఒక యజ్ఞంలాగా ఉంది నాకైతే కలంకారీస్ అయితే.
అవును,
అందులో మీరు కూడా పాలు పంచుకొని మన దగ్గర స్టాక్ పర్చేస్ చేస్తున్నారు. Thank you so much ప్రతి ఒక్కరికి కూడా. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
thank you. ఓకే
అలాగే ఆల్రెడీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి.
ఓకే
అంటే ఇలాంటి కలెక్షన్ అనేది అందరికీ చేరాలనే ఉద్దేశంతో చెప్తున్నాను.
ఓకే
ఇక మనం లేట్ చేయకుండా స్పీడ్గా కలెక్షన్కి అయితే వెళ్ళిపోదాం. అవి ముందు ఇవన్నీ కూడా Kalamkari tops, two pieces sets.
ఓకే, అవును అవును.
ఈ స్టాక్ కూడా ఏంటంటే లైవ్లో చూపించేస్తాను అంత స్టాక్ ఉందనేది, క్వాంటిటీ అనేది కూడా.
ఉమ్,
మనం అనేది బల్క్ తీసుకొచ్చే వీడియో ఇస్తాం.
అవును,
మన దగ్గర స్టాక్ అయిపోతే అయిపోయిందనే చెప్తాం అనమాట.
అంతే.
అయిపోయిందని కూడా ఎవరు బాధపడద్దు. మళ్ళీ ఏదైనా మళ్ళీ రీస్టాక్ అవుతూనే ఉంటాయి, మళ్ళీ పర్చేజ్ చేసుకుంటూ ఉండొచ్చు. మిస్ అయిన వాళ్ళు ఎవరు బాధపడద్దు. అందుకని ఇప్పుడు షాప్లో ఉండే మనం వీడియో చేసి వీడియో రిలీజ్ చేస్తున్నాం అనమాట.
అవును.
ఇక లేట్ చేయకుండా డిజైన్స్ వాచ్ చేద్దాం.
ఓకే
ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్ మాదిరి birds,
okay, super. Birds.
cream colour with birds వస్తుంది.
Okay, లీఫ్లో బర్డ్ డిజైన్ అనేది ఉంది, చాలా బాగుంది.
చెట్టు మీద బర్డ్స్ ఉందన్నమాట.
ఓకే,
ఇది వచ్చేసి చున్నీ. చున్నీ అనేది ఇది వచ్చేసి మిడిల్ పార్ట్, ఇది వచ్చేసి సైడ్ వస్తుంది,
అవును అవును, బార్డర్.
ఆ బార్డర్ వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్, ఫస్ట్ కలర్ ఇది.
ఓకే,
ఇది వచ్చేసి న్యూ డిజైన్ మాదిరి
సూపర్,
కొత్తగా వచ్చింది ఇది.
ఫుల్ క్లాస్ ఉంది.
మనకి టాప్ వచ్చేసి టూ మీటర్స్ వస్తుంది, దుప్పట్టా వచ్చేసి two twenty five metres.
Okay
అంటే మ్యాక్సిమం డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు టాప్ సరిపోతుంది.
okay,
Next colour
wow, super.
ఇది వచ్చేసి దుప్పట్టా దీనికి. నెక్స్ట్ బర్డ్స్,
మీకు ఏది నచ్చితే అది తొందరగా అనేది స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసేయండి. ఎందుకంటే ఐటమ్ ఇదైతే రావటం అలా వెళ్ళిపోవడం అదే జరుగుతుంది మనకి. ఇప్పుడు త్రీ టైమ్స్ అయిపోయింది, Fourth time.
ఇది కూడా చాలా బాగుంది.
Wow.
ఇది వచ్చేసి ఫైవ్ ఫైవ్ చూపిద్దాం మనం.
ఈసారి డిజైన్స్ కూడా కొత్తవి వచ్చాయి, రెగ్యులర్వి కాకుండా కొత్తవి కూడా మనం ఈసారి తెచ్చామన్నమాట.
కొన్ని డిజైన్స్ కూడా కొత్తవి కలిసినాయి మనకి ఈరోజు వీడియోలో.
ఓకే ఓకే
అన్నీ చక్కగా చూడండి. బల్క్ తీసుకున్న వాళ్ళకైతే ప్రైస్ కూడా కొంచెం చేంజ్ ఉంటుంది, రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు కూడా. ఇక ఇందులో వచ్చేసరికి ఫైవ్ డిజైన్స్ ఫస్ట్ ఇచ్చాను.
ఓకే,
దీని ప్రైస్
ప్రైస్
యాక్చువల్గా మనం లాస్ట్ టైం అనేది ఫోర్ సిక్స్టీ నైన్ రూపీస్ పెట్టాము అది.
అవును
ఇప్పుడు వచ్చేసి ప్రైస్ అనేది ఒక టెన్ రూపీస్ పెరిగింది, టెన్ రూపీస్ పెరిగింది. యాక్చువల్గా లాస్ట్ టైం థర్టీ రూపీస్ పెరిగింది, కానీ మనం ఏంటంటే ప్రైస్ కూడా మనం పెంచలేదన్నమాట.
అవును
కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం ప్రైస్ కూడా పెరిగింది. మెయిన్ వాటర్ ప్రాబ్లం వల్ల ప్రైస్ పెంచారనమాట అక్కడ.
ఓకే
ఇప్పుడైతే కానీ టెన్ రూపీస్ పెరిగింది. కానీ నేను మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అయితే తీసేలా.
ఓకే,
ఏపీ తెలంగాణ వరకు same as it is free shipping అయితే ఇస్తాను. ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్, నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్ అండి. డ్రెస్సెస్ అయితే కనుక చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైస్ టెన్ రూపీస్ వేరియేషన్ గురించి ఆలోచించొద్దు, ఎందుకంటే మనం అక్కడ వాళ్ళ కష్టానికి మాత్రం ఆ టెన్ రూపీస్ వెచ్చిస్తున్నాము. నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం. Next design.
Next design full all over ఇది.
ఓకే
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఆఫ్టర్ స్టిచ్చింగ్ చాలా బాగుంటాయి మావి.
ఓకే, కలర్, ఈ కలర్ కోసం అయితే కనుక మామూలుగా కాదు, ఎంతమంది నోటిఫికేషన్స్ పంపిస్తూ ఉన్నారో.
అవును. నెక్స్ట్ బ్లాక్,
ఇది కూడా అందుకని ఎక్కువగా మీరు అడిగినవి కూడా ఎక్కువగా బల్క్గా తీసుకొచ్చాం.
గ్రీన్ ఇది కూడా కొత్తగా రీస్టాక్ అయింది, కొత్తగా ప్రింటింగ్ అయింది అనమాట.
ఓకే, సూపర్. అవును, చాలా బాగుంది.
చాలా బాగుంది ఇది గ్రీన్.
సూపర్.
ఇది వచ్చేసి చున్నీ మాది, అంటే ఇది కొంచెం పటోలా స్టైల్ అనమాట ప్రింటింగ్ ఇది.
ఓకే, అవును, ఎందుకంటే ఇవి డ్రెస్సెస్కి చాలా బాగుంటాయి, క్లాసీగా ఉంటాయి అన్నమాట.
తర్వాత బర్డ్స్, ఫ్లయింగ్ బర్డ్స్ ఇది, ఇది కూడా చాలా బాగుంది.
బర్డ్. ఓకే ఓకే
ఇది వచ్చేసి చున్నీ. ఇది ఒక టాప్ అనేది ఓపెన్ చేద్దాము.
ఓకే
మనకి టాప్ కూడా ఎంత వస్తుంది అనేది మీకు అర్థం అవటం కోసం ఒకటి ఓపెన్ చేస్తున్నా.
ఓకే.
ఇది వచ్చేసి టాప్. ఇది
ఇంత లెంత్ వస్తుంది.
అంటే ఇంత వెడల్పు వస్తుంది.
ఓకే, వెడల్పు.
హైట్ వచ్చేసి మీకు దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫోర్ దాకా లెంత్ వస్తుంది హైట్.
ఇది టూ లేయర్స్ మీద ఉంది. సూపర్.
ఇది వచ్చేసి దుపట్టా.
ఇది సైడ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. చాలా అంటే చాలా పెద్దది వస్తుంది చూడండి.
దుపట్టా కూడా ఇంత పెద్దది వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా సేమ్ మెజర్మెంట్స్ వస్తాయి మాధవి.
ఓకే, చాలా పెద్దది వచ్చింది.
ఓకేనా?
ఓకే,
ఇందులో మనం ఫోర్ చూసాము.
green, red, pink, black and maroon, bird, yellow bird.
black ఒకటి, birds design ఒకటి, Birds design ఒకటి, తర్వాత వచ్చేసి రామా గ్రీన్.
సూపర్.
ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫైవ్ కలర్స్ ఇచ్చాను. దీని ప్రైస్ కూడా four seventy nine rupees.
Okay, అరే అది ఇక్కడ పెట్టేసి ఒకసారి కలర్ చూపించిన తర్వాత.
మీకు ఏపీ ఏపీ తెలంగాణ వరకు అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఓకే
ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంది మాధవి. అలాగే వేరే స్టేట్స్లో ఉన్న వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు మన దగ్గర.
ఓకే
వేరే స్టేట్లో ఉన్న వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కానీ షిప్పింగ్ ఛార్జెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి నేను చెప్తాను వాళ్ళకి.
ఓకే,
మళ్ళీ మీరు ఓన్లీ ఏపీ తెలంగాణకే ఫ్రీ షిప్పింగ్ అన్నారు కదన్న, మాకు ఎవరా ఏంటని చెప్పి. ఆల్రెడీ మన కస్టమర్స్ అవుట్ ఆఫ్ స్టేట్స్లో కూడా ఉన్నారు.
అవును.
వాళ్ళు కూడా మన వీడియోస్ చూసి మన దగ్గర ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి నేను వాళ్ళకు కూడా ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది కొంచెం లెస్ చేసి తీసుకుంటాను.
ఓకే
ఓకేనా? తర్వాత రీసెల్లర్స్ హోల్సేల్గా బల్క్గా తీసుకోవాలనుకుంటే కనుక వాళ్ళకి ప్రైస్ కూడా కొంచెం వేరియేషన్ ఉంటుంది.
ఓకే
వాళ్ళు కావాలంటే కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఓకే
వాళ్ళ ప్రైస్ అనేది ఎలా పడుతుంది అనేది నేను చెప్తాను నేను.
ఓకే,
ఇక ఇందులో అయితే ఫైవ్ డిజైన్స్ చూపించాను, ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ఇవి తీసేసి అవి కూడా చూపిద్దాం.
అవును, మొత్తం ఫైవ్ కలర్స్. నెక్స్ట్ వెళ్ళిపోదాం. Next design.
Next design black.
Wow, చాలా బాగుంది.
ఇందులో కూడా మనకి చున్నీ అనేది సేమ్ యాజ్ it is వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా బాడీ డిజైన్ వస్తుంది.
ఓకే
అటు ఇటు వచ్చేసి మీకు కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే
నెక్స్ట్ డిజైన్ బర్డ్స్లో గ్రీన్, గ్రీన్ ఫ్లయింగ్ బర్డ్స్ ఇవి.
ఇందాక ఎల్లో చూసాము, ఇప్పుడు ఇది గ్రీన్ వస్తుంది.
అవును.
ప్లస్ ఆ ఫ్లోరల్ కూడా మారుతుంది చూడండి, ఇది బ్రౌన్ ఫ్లోరల్ వస్తుంది అనమాట మధ్యలో. చాలా బాగుంది.
తర్వాత వైన్ షేడ్, ఇది all over wine shade, wine మీద గ్రీన్ కాంబినేషను.
Wow,
ప్రతిదీ కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట.
ఓకే
తర్వాత మనకి పటోలా ప్రింట్, ఇది
సూపర్.
పటోలా స్టైల్లో బ్లూ అండ్ యాష్, ఇది కూడా కొత్త మ్యాచింగ్ వచ్చింది, ఇది కొత్తగా వచ్చింది.
Okay ఓకే
ఇవన్నీ మనకేంటంటే ఫ్యాబ్రిక్ మీద ఒకలాగా ఉంటాయి, మనం ఆఫ్టర్ స్టిచ్చింగ్ అయితే చాలా బాగుంటాయి.
ఓకే
వీటికి ఏంటంటే ఎక్కువ మంది ఆఫీస్ యూజ్ చేసుకునే వాళ్ళు బాగా బాగా మన దగ్గర స్టాక్ పర్చేస్ చేసుకుంటున్నారు. ఎందుకంటే లెగ్గిన్స్ కానీ అలా డిఫరెంట్గా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అనమాట ఇవి. ఇంకా మీకు విసుగు పుట్టి మెటీరియల్ అనేది బయటపడాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్ అనేది అసలు కంప్లైంట్ అనేది ఉండదు.
ఓకే ఓకే
నెక్స్ట్ గ్రీన్,
wow, ఇది కూడా చాలా బాగుందండి.
ఇది కూడా చాలా బాగుంది, Green all over.
ఇది బాగుంది, ఇది బాగాలేదు అనేలాగా లేదనమాట. ఈసారి కలెక్షన్ మాత్రం రవి గారు చించి ఆరేశారంతే, మామూలుగా కాదు. ఎందుకంటే బల్క్గా తెస్తున్నాం అంటే మనం కూడా ఇది బాగా బయటకు వెళ్తుంది అన్న నమ్మకంతోనే తెస్తాము. మీరు ఈ డ్రెస్సుల్లో ఎవరెవరు ఎన్నెన్ని తీస్తారనేది ఇంకా వెయిటింగ్ అనమాట నేనైతే.
మనకి ఉన్నదానిలో టాప్ సెలక్షన్ ఉంటుంది మనది.
ఓకే
మనం స్టాక్ పర్చేస్ చేసామంటే ఇక్కడ ఒక్క పీస్ కూడా ఉండదు.
ఓకే
ఉన్నదానిలో అసలు number one number one selection చేస్తాం మనం.
ఓకే
అందులో కూడా క్వాలిటీ ఇచ్చే షాప్లో the best shop Sai Silks.
అవును
మీరు ఆన్లైన్లో ఎక్కడో దూరంలో ఉండి ఆర్డర్ పెట్టుకోవడానికి మీరు చాలామంది సందేహిస్తూ ఉంటారు, కానీ అలాంటి అలాంటి వాటిలో ఫస్ట్ షాప్ ఉండేది మన సాయి సిల్క్సే.
అవును.
అసలు చూసుకోకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే
క్వాలిటీ అనేది క్వాలిటీ మేము చూస్తాము, ఆర్డర్స్ మీరు పెట్టుకోవచ్చు.
ఓకే నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. Next design,
Next design royal blue,
wow super.
ఇది కూడా చాలా బాగుంది రాయల్ బ్లూ కూడా.
అవును.
ఇది వచ్చేసి చున్నీ.
ఓకే
తర్వాత ఇది వచ్చేసి బర్డ్స్ మాదిరి, బర్డ్స్లో Second colour ఇది.
small bird. ఓకే
యాక్చువల్గా మీకు వీడియో మొత్తం చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎవరు స్కిప్ చేయొద్దు, ఎందుకంటే డిజైన్స్ కలర్స్ అనేది ఇది ఒక డిజైన్.
ఓకే మిస్ అయిపోతారు.
Next red, ఇది కూడా బాగా సేల్ ఉంది మన దగ్గర, బాగా వెళ్తుంది.
wow, ఓకే
అసలు యాక్చువల్గా కలంకారీస్ పెడితే మనకి టూ టు త్రీ డేస్లో స్టాక్ అయితే అయిపోతుంది, అసలు అంత స్పీడ్గా ఉందన్నమాట కలంకారీస్.
అవును. ఓకే
అందులోని ప్రైసెస్ కూడా ఏంటంటే ఇది మీకు ఎక్కడైనా దొరికినా కూడా ఇంత ఈ ప్రైసెస్ ఉండవు, దీనికన్నా మీకు ఒక two hundred two fifty rupees excess ఉంటాయి.
అవును
కానీ మనం ఏంటంటే ఇవన్నీ వీవర్స్ ప్రైస్ పెట్టాం, అందుకనే ఇంత తక్కువ ప్రైసెస్కి ఇవ్వగలుగుతున్నాం.
అవును
స్టాక్ అనేది ఇంత డిస్పాచ్ చేయగలుగుతున్నాం మనం.
అవును.
అది
సూపర్ కలెక్షన్ అయితే అదిరిపోయింది. Next colour,
Next black,
wow
ఇది కూడా చాలా బాగుంది బ్లాక్.
సూపర్.
ఇందులో ఫైవ్ కలర్స్ మాదిరి.
ఓకే
వీటి దీని ప్రైస్ కూడా సేమ్ అంతే, నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
ఓకే
ఎన్ని టూ తీసుకోవాలి, ఎన్ని టూ పర్చేజ్ చేస్తే free shipping.
Okay
Four seventy nine rupees one piece.
ఏవైనా రెండు వీడియో మొత్తం చూసి రెండు డ్రెస్సెస్ అనేది కంపల్సరీ సెలెక్షన్ చేసుకోవాలి. రెండు నాలుగు ఎనిమిది ఆరు సారీ రెండు నాలుగు ఆరు ఎనిమిది అలా సరి సంఖ్య.
అలా అలా ఆర్డర్ పెట్టుకోండి. కానీ కొంతమందికి ఏంటంటే మళ్ళీ ఇంకా డౌట్ వస్తుంది, అన్న ఒక పీస్ అన్న ఇస్తారా అన్న అని. ఒక పీస్ కావాలన్నా ఆర్డర్ పెట్టుకోండి, ఒక పీస్ కావాలన్నా ఇస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడతాయి.
అవును.
రెండు తీసుకుంటేనే ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. ఒక్క పీస్ సింగిల్ పీస్ ప్రైస్ మనం చెప్పేది నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
ఓకే
ఈ ఫైవ్ డిజైన్స్ చూపించాను కదా, ఇవి తీసేసి మళ్ళీ వేరే డిజైన్స్ చూపిద్దాం.
okay next design
Next design all over yellow shade, మెంతి ఎల్లో షేడ్ ఇది. ఇది కూడా చాలా బాగుంది.
సూపర్ అంటే సూపర్ ఉందబ్బా.
నెక్స్ట్ గ్రీన్ ఆల్ ఓవర్ మాదిరి,
వావ్.
ఇది కూడా చాలా బాగుంది.
అవును.
నెక్స్ట్ బర్డ్స్, ఇది వచ్చేసి బర్డ్స్లో బ్లూ కాంబినేషన్ ఇది.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ట్రీ మీద బర్డ్స్ ఉంటుంది, అది ట్రీ మీద బర్డ్స్ ఉంటుంది, ఇది రివర్స్లో ఉంది.
అవును. ఇదండి అర్థమయ్యేలాగా మూడు ఆకుల్లో మధ్యలో ఉందన్నమాట.
Next orange all over,
Okay super.
ఇది కూడా చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగున్నాయి. నేను బాగున్నాయి అంటాం కాదు, మీరు కూడా కామెంట్ రూపంలో పెట్టండి ఎలా ఉంది ఏంటి అనేది కూడా.
Next blue, next blue design, ఇది వచ్చేసి వాటర్ స్టైల్ లీప్స్ అనమాట.
okay. అవును.
ఇది కూడా చాలా బాగుంది.
సూపర్.
ఫైవ్ కలర్ ఫైవ్ డిజైన్స్ ఇచ్చాను. ఇందులో కూడా మీకు వీడియో మొత్తం చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా. ఎవరికి ఎన్ని కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే.
మీకు ఒక్కొక్క దానిలో కూడా రెండు రెండు మూడు మూడు నాలుగు నాలుగు అలాగా ఒక్కొక్క దానిలో అయితే ట్వంటీ థర్టీ ఫార్టీ పీసెస్ కూడా ఉన్నాయి.
ఓకే.
అలా మ్యాక్సిమం నాకు తెలిసి చాలా వరకు చాలా మందికి అయితే ఇవ్వగలుగుతానని అనుకుంటున్నాను నేనైతే. స్టాకు అంత హెవీగా ఉంది స్టాక్ అయితే వచ్చింది.
అవును.
ఇక వీడియో రిలీజ్ అయిన వెంటనే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి, ఫాస్ట్గా పేమెంట్ చేయండి. ఒకవేళ ఎవరైనా ఆర్డర్ మిస్ అయిన వాళ్ళు ఉన్నా కూడా ఎవరు బాధపడద్దు. మ్యాక్సిమం అందరికీ స్టాక్ అనేది డిస్పాచ్ చేస్తా, ఓకేనా?
ఓకే. Next design
Next design birds design.
super.
ఇదైతే అసలుకి దొరకను కూడా దొరకట్లా, అంత స్పీడ్గా అమ్మాం మనం.
నిద్రపోనేది ఇది.
ఎన్ని వీడియోలు పెట్టినా కూడా ఇది బాగా వెళ్ళిపోతుంది అనమాట బర్డ్స్ డిజైన్ అనేది.
ఆ డిజైన్కి తగ్గట్టే అవి అలా రావడం ఎగిరిపోవటం జరుగుతుందన్నమాట.
తర్వాత మనకి ఫ్లయింగ్ బర్డ్స్,
ఇది వచ్చేసరికి బ్లూ బర్డ్.
బ్లూ బర్డ్, ఇది
ఎల్లో అయిపోయింది, గ్రీన్ అయిపోయింది, blue bird.
blue bird. తర్వాత orange patola, orange brick shade మాదిరి, ఇది కూడా చాలా బాగుంటుంది.
Wow, super.
ఇవన్నీ రెడీ అయితే బాగుంటుంది, రాజస్థానీ స్టైల్ ప్రింటింగ్స్ ఇవి.
ఓకే,
తర్వాత యాష్,
వావ్, యాష్ కూడా డిఫరెంట్గా ఉందన్నమాట.
ఇది కూడా బాగుంది యాష్,
బ్లూ మిక్స్ యాష్, ఇది సూపర్ ఉంది.
ఇది కూడా కొత్తగా వచ్చింది, స్ట్రాబెర్రీ పింక్ అనమాట,
అవును, స్ట్రాబెర్రీ పింక్ మీద ఆరెంజ్ ఇచ్చారు.
చాలా బాగుంది ఇది.
ఓకే, సూపర్.
దీని ప్రైస్ కూడా అంతే, కేవలం four seventy nine rupees.
Okay
Single piece four seventy nine. Any two తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
okay
shipping అనేది నేను మొత్తం చెప్పాను కాబట్టి క్లారిటీగా. వేరే స్టేట్స్లో ఉన్న వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే
షిప్పింగ్ ఛార్జెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి తీసుకుందాం, ఓకేనా?
ఓకే. నెక్స్ట్ డిజైన్
ఫైనల్గా ఇంకొక two three four five six ఉన్నాయి మాది. ఇది కూడా చాలా బాగుంది,
super.
Dark blue with ash green combination, చాలా బాగుంది ఇది కూడా. తర్వాత red,
Wow,
red all over.
super, చాలా బాగున్నాయి.
తర్వాత బర్డ్స్ డిజైన్, ఇది
లైట్ ఆరెంజ్ బ్రౌన్ షేడ్ అనమాట, సూపర్ ఉంది. ఇవన్నీ Classy pattern.
బర్డ్స్ డిజైన్. తర్వాత ఇది ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా కొత్త కలర్, ఇది డార్క్ వైన్ షేడ్, వైన్లో కొత్తగా వచ్చింది ఇది.
వావ్,
ఇది ఓపెన్ చేద్దాం ఒకసారి, డిజైన్ కూడా కొత్తది వచ్చింది, ఓపెన్ చేద్దాం ఇది ఓపెన్ చేద్దాం ఇది.
లాస్ట్లో ఓపెన్ చేద్దామా?
తర్వాత బర్డ్స్, బర్డ్స్లో చిక్కు కలర్,
దీనిలో బ్లాక్ కానీ ఇది కానీ వచ్చినంత వాంటింగ్ అసలు మాకు. అంటే మిగిలినవన్నీ కూడా అయిపోయాయి, కానీ ఇవి ఎక్కువ ఇంకా నోటిఫికేషన్స్ ముందరే అమౌంట్ వేసిన వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా. మనం వాళ్ళందరికీ ఇవ్వంగాను మనం వీడియోకి ఇవ్వటానికి ఇంత ఐటమ్ అనేది మనము ఉంచాము.
maroon maroon blue combination.
Super. Okay
ఇంకా టోటల్ థర్టీ సిక్స్ డిజైన్స్ అయితే మొత్తం ఇచ్చేసాను మాది.
ఓకే
ఇంకా ఆల్రెడీ క్వాంటిటీ స్టాక్ కూడా అనేది మొత్తం నేను ఇక్కడ చూపించాను కాబట్టి క్వాంటిటీ కూడా ఫుల్ స్టాక్ ఉంది. ఎన్ని కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
okay. ఇవి నేను దూరంగా చూపిస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కో దానిలో నలభై యాభై అలా వచ్చాయన్నమాట. మీకు ఏది కావాలి ఏంటి అనేది తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఒక్కటి ఓపెన్ చేద్దాం. డిజైన్ కూడా చాలా బాగుంది, కొత్తగా ఉంది ఇదైతే.
ఓకే, అవును, చాలా బాగుంది.
Wine shade, wine with green.
Wow, super.
ఒకటి ఈ దుప్పట్టా కూడా ఓపెన్ చేద్దాం.
టాప్ స్టిచ్ అయితే లుక్ సూపర్ వస్తుంది అనమాట.
అసలు ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది ఈసారి, సూపర్ వచ్చింది ఫినిషింగ్ అంతా.
అవును, చున్నీ కూడా చక్కగా మందంగా వచ్చాయి, చక్కగా చాలా బాగుంది.
ఇందులో ఉన్న కలర్స్ కూడా సూపర్ వచ్చినాయి. మనం త్రీ కలర్స్ ఏమి ఇచ్చాము, త్రీ కలర్స్ కూడా బాగున్నాయి.
అవును, దీనిలో మెరూన్ బ్లాక్ వచ్చింది, ఇది వైన్ షేడ్ గ్రీన్, ఇంకొకటి blue colour, sky blue colour అలా అనమాట.
మెరూన్, బ్లాక్, అవును అవును.
చాలా అంటే చాలా బాగా వచ్చాయి అనమాట. ఇదిగోండి బ్లూ కలర్, స్కై బ్లూ కలర్ది, మెరూన్ బ్లాక్, ఇది ఒకటి.
ఇక కలెక్షన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నచ్చింది అనుకుంటున్నాను. యాక్చువల్గా మనం తీసుకొచ్చామంటే అది hundred percent full selected pieces, tough selection అనమాట.
Okay, అవును
సెలక్షన్ అంటే టఫ్ సెలక్షన్. ఇక మీరు మీకు ఈజీగా పర్చేజింగ్ చేసుకోవడానికే నేను టఫ్గా సెలెక్ట్ చేస్తాను అనమాట.
అవును,
ఇక మీరు లేట్ చేయకుండా ఆర్డర్ పెట్టుకోండి, లేట్ చేయకుండా పేమెంట్ చేయండి.
ఓకే
అందులో ఇక కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి, ఓకేనా?
ఓకే
ఇక నెక్స్ట్ వీడియో బెస్ట్ కలెక్షన్ మామూలుగా ఉండదు. మీరు మన వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
ఓకే.
బెస్ట్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Sai silks Ravi.
ఇట్లు మీ మాధవి.